అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం చోడవరం కోర్టులో సంచలన తీర్పు దేవరపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆరేళ్ల చిన్నారి హత్య కేసులో చోడవరం కోర్టు సంచలన తీర్పు దేవరాపల్లి గ్రామానికి చెందిన వేపాడ మురుగన్ మరియు ధనలక్ష్మి అను వార్లకి ఆరు సంవత్సరాల కుమార్తె దివ్య అను పాప ఉషోదయ స్కూల్లో యూకేజీ చదువుతుంది ఈ దివ్య అనే పాపను అదే గ్రామానికి చెందినటువంటి గుణశేఖర్ అనే వ్యక్తి కుటుంబ కలహాల కారణంగా కక్ష తీర్చుకునే ఉద్దేశంతో అతి కిరాతకంగా వీరు బాటిల్తో ఆ పాప యొక్క టీకను కోసి దేవరాపల్లి బిల్లల మెట్ట వద్దకు తీసుకుని వెళ్లి అతి కిరాతకంగా ఆ పాపను హత్య చేసినందుకు గాను ఆ హత్యను అడిషనల్ పీపీ గారైన శ్రీ ఉబ్బెన వెంకటరావు గారు తన వాగ్దాటితో విచారణలో హత్యను నిరూపించగా ఈ చోడవరం కోర్టు చరిత్రలోనే మొట్టమొదటిసారిగా సదరు గుణశేఖరు కోర్టు వారు గురుశిక్షణ విధించారు ఇది ఎంతో హర్షించదగినటువంటి విషయం మరి సమాజానికి కోర్టుపై నమ్మకంగా కల నమ్మకం కలగడానికి ఈ తీర్పు ఎంతో దోహదం చేస్తుందని మేము భావిస్తున్నాం